ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండల కేంద్రంలో రెవెన్యూ డివిజన్ కోసం ఉద్యమం ఉధృతమైంది. నిరసన కార్యక్రమాల్లో భాగంగా ఎడ్ల బండ్లతో రైతులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం రైతులు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. వెంటనే బోధ్ను రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల నోటిఫికేషన్ లోపు ప్రభుత్వం స్పందించకపోతే ఎన్నికలను బహిష్కరిస్తామని బోధ్ మండల వాసులు డిమాండ్ చేశారు.
చేయలేకపోయారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా అంటే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏమాత్రం చొరవ తీసుకోకుండా అధికారులకు మా తల వంచి వాళ్ళు ఏం చేశారు అని అంటే వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఎటువంటిది జరుగుతుంటుంది? ఇప్పుడే చెప్పిండ్రు, రైతు ఏడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం నిలువ అన్నట్టు రైతులు రోడ్డు పైకి వచ్చిండ్రు అని అంటే దాని అర్థం ఏంటి అంటే చివరి కాలం దగ్గర దాపురించింది అన్నట్టే లెక్క. కాబట్టి ఇంత మనం చేస్తున్నా ఇప్పటికి కూడా ఎమ్మెల్యే గారు వెళ్ళిందా అంటే ఇప్పటికి కూడా వెళ్ళలేదు. అంటే ఎందుకు వెళ్ళలేదు? తనకి ఇష్టం లేదు. అంటే నేను ఎక్కడో ఉంటా, నేను ఎక్కడో చేసుకుంటా అనేటువంటి దూరంతో చేసిండు, అయిపోయింది. చివరికి ఆ కాలం కూడా పోయింది, చివరికి టికెట్ కూడా దొరకలేదు. కానీ మనం ఇప్పుడు అందరం మూకుమ్మడిగా ఇటువంటి ప్రయత్నాన్ని, ఈ ఉద్యమాన్ని తీవ్రతరంగా చేసినట్టయితే తప్పకుండా మనకు రెవెన్యూ డివిజన్ వచ్చి తీరుతుంది, రావాలి కూడా. కాబట్టి మన అందరం కూడా ఇక ముందు కూడా ఇదే రీతిలో మనము ప్రయత్నం చేసి ఉద్యమాన్ని ఇంకా ఉవ్వెత్తున మనము చేసినట్టయితే అధికారుల.